దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయాలని కోరుతూ ఈ నెల 16వ తేదీ సాయంత్రం 4:30 గంటలకు ఏలూరు నగరపాలక సంస్థ కార్యాలయం వద్ద నుండి కార్మిక సంఘాల ఆధ్వర్యంలో జరుగుతున్న బైక్ ర్యాలీలో ఉద్యోగులు, కార్మికులు పాల్గొనాలని ఏఐటీసీ ఏలూరు జిల్లా అధ్యక్షులు రెడ్డి శ్రీనివాస్ డాంగే, జిల్లా ఉపాధ్యక్షులు బండి వెంకటేశ్వరరావు, ఏలూరు ఏరియా కార్యదర్శి అప్పలరాజు, ఏఐటీసీ నాయకులు పి కిషోర్ పిలుపునిచ్చారు. 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని, ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటీకరించవద్దని, అవుట్సోర్సింగ్ మరియు కాంట్రాక్ట్ ఉద్యోగ సిబ్బందిని పర్మనెంట్ చేయాలని, నిత్యావసర వస్తువుల ధరలను నియంత్రించాలని డిమాండ్ చేస్తూ ఈ నెల 20వ తేదీన కేంద్ర కార్మిక సంఘాలు ఇచ్చిన దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయాలని కోరుతూ బుధవారం స్థానిక ఆర్ఆర్పేట SR2 వద్ద the zonal municipal employees union ఆధ్వర్యంలో ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఏఐటీసీ నాయకులు మాట్లాడుతూ గత 11 సంవత్సరాలుగా కేంద్రంలో ఎన్డీఏ నాయకత్వంలో మోదీ ప్రభుత్వం 44 కార్మిక చట్టాల్లో 29ని రద్దు చేసి 4 లేబర్ కోడ్లు తీసుకురావడం వల్ల కార్మిక సంఘాలు పెట్టుకునే హక్కు, సమ్మె చేసే హక్కు తదితర రాయితీలు కోల్పోవడం జరుగుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రచార కార్యక్రమంలో ఏఐటీసీ నాయకులు Pola Venkata Bhaskarrao, the zonal municipal employees union సహాయ కార్యదర్శి డి వెంకటేశ్వరరావు, కోశాధికారి బి నారాయణరావు, యూనియన్ నాయకులు నారా శ్రీను, డి అప్పారావు, సింహాచలం వెంకటరామయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈ నెల 20వ తేదీన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న ఉద్యోగ కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలకు నిరసనగా 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని, కార్మికులకు కనీస వేతనాలు ఇవ్వాలని, ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణకు నిలుపుదల చేయాలని డిమాండ్ చేస్తూ కేంద్ర కార్మిక సంఘాలు మే 20వ తేదీన జాతీయ సార్వత్రిక సమ్మెకు పిలుపునిచ్చాయి. ఈ సమ్మెను దేశంలోని కార్మిక ఉద్యోగ వర్గ ప్రజలందరూ కూడా జయప్రదం చేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలను తిప్పికొట్టాల్సిందిగా ఏఐటియుసి విజ్ఞప్తి చేస్తా ఉన్నది.
ఈ నెల 20వ తేదీన కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న ఉద్యోగ కార్మిక వ్యతిరేక విధానాల మీద ఏవైతే 44 కార్మిక కోడ్లు ఉన్నాయో లేబర్ కోడ్లు, ఆ కోడ్ల వల్ల దేశంలో ఉన్న కార్మికులకి ఉద్యోగులకి గుదిబండలుగా మారిని ఆ తక్షణమే 4 లేబర్ కోడ్లని రద్దు చేయాలని, అదేవిధంగా గత 75 సంవత్సరాలుగా సాధించుకున్న ప్రభుత్వ రంగ సంస్థల్ని కేంద్రంలో మోడీ ప్రభుత్వం ప్రైవేట్ వ్యక్తులకి, కార్పొరేట్ వ్యక్తులకి కారు చౌకగా అమ్ముతూ ప్రైవేటీకరణ చేస్తుంది. ఆ యొక్క ప్రైవేటీకరణ విధానాన్ని నిలుపుదల చేయాలని కేంద్ర ప్రభుత్వము అలాగే రాష్ట్ర ప్రభుత్వము 2024 ఎన్నికల ముందు ఈ భారతదేశంలో రాష్ట్రంలో ఉన్న వివిధ ప్రభుత్వ శాఖల్లో పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఎన్ఎంఆర్లను రెగ్యులర్ చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చి ఆ విధానాల మీద రానున్న కాలంలో పెద్ద ఎత్తున ఏఐటీసీ నాయకత్వాన ఇతర కేంద్ర కార్మిక సంఘాలని ఇతర సంఘాలను కలుపుకొని ఉద్యమం చేసే అవకాశం ఉంది. ఆ ఉద్యమంలో ఏఐటీసీ అనుబంధ సంఘంగా ఈ జోనల్ మున్సిపల్ ఎంప్లాయీస్ యూనియన్ నాయకులు కార్యకర్తలు పాల్గొని విజ్ఞప్తి చేస్తున్నా.
మే 20వ తేదీ దేశవ్యాప్త సమ్మెలో ఏలూరులో నుండి ఉద్యోగ కార్మిక వర్గం మొత్తం కూడా పాల్గొనాలనేసి ఈరోజు ఈ జోనల్ మున్సిపల్ ఎంప్లాయీస్ యూనియన్ ఆధ్వర్యంలో ప్రచార కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇక్కడ ప్రధానంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్నటువంటి ఉద్యోగ కార్మిక వ్యతిరేక విధానాలపై ఈ సమ్మెకు జాతీయ కార్మిక సంఘాలు పిలుపుకోవడం జరిగింది. ఈరోజు భారతదేశంలో రోజు రోజుకి మరింతగా నిరుద్యోగం, పేదరికం ఒక పక్కన పెరుగుతూ ఉంది. అధిక ధరలతో కొట్టుమిట్టాడుతున్న పరిస్థితి ఉంది. రైతులు గిట్టుబాటు ధరలు లేక ఆత్మహత్యలకు పాల్పడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఈరోజు విద్య, వైద్యం సాధారణ మధ్యతరగతి ప్రజానీకానికి అందరాని సమస్యగా తయారైంది. ఈరోజు సాధారణ మధ్యతరగతి ప్రజానీక సమస్యలను పరిష్కారం చేయాలని చేపట్టినటువంటి దేశవ్యాప్త సమ్మెని జయప్రదం చేయాలని ఏఐటీసీగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
అలాగే రేపు 16వ తారీఖున అందరూ కూడా కంపల్సరీ రిజర్వాయర్ దగ్గర ఒకళ్ళు ఉంటూ డ్యూటీలో మిగిలిన వాళ్ళందరూ కూడా వస్తూ ఆ యొక్క బైక్ ర్యాలీని కూడా దిగ్విజయం చేయాలి. అలాగే ఒక బైక్ వస్తే బైక్ వెనకాల ఇంకో మన స్టాఫ్ని తీసుకొచ్చి ఇటు నుంచి ఒక 10 బైకులు 2 టౌన్ నుంచి, అలాగే 1 టౌన్ నుంచి 10 బైకులు, అలాగే బైక్ ఇద్దరు చెప్పిన మొత్తం 40 మంది కూడా కంపల్సరీ. ఇంకా ఎక్కువ వచ్చిన ఇబ్బంది ఏం లేదు. కాబట్టి మీరందరూ కూడా ఈ కార్యక్రమంలో దిగ్విజయంగా పాల్గొని ఈ యొక్క కార్యక్రమం.